బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు శృంగేరి ఆస్థాన పండితులు. అమ్మ మాట్లాడు.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. చిన్నజీయర్ అనేటువంటి ఒక ద్వేషం కలిగినటువంటి వ్యక్తి ఆదిశంకరుల మీద చాలా దిగజారినటువంటి స్థితిలో మాట్లాడినటువంటి మాటలను ముందు ఈ వేదికగా మేము ఖండిస్తున్నాం. ఆయన ఎంత తర్కరహితంగా మాట్లాడంటే, ఎలా మాట్లాడాడు అంటే, విద్య విద్యారణ్యుల వారి గురించి మాట్లాడుతూ ఆయన మహాపండితుడు అంటాడు. నీకు విద్యారణ్యుల వారు మహాపండితుడు అయినప్పుడు విద్యారణ్య స్వాముల వారు రాసినటువంటి శంకర విజయంలోనే విద్యారణ్య స్వాముల వారు నాలుగు ఆమ్నాయ పీఠాలను స్థాపించాడని చెప్పినటువంటి విషయాన్ని మీరెందుకు ప్రమాణంగా ఒప్పుకోవట్లేదు? మీకు విద్యారణ్యుల వారు ప్రమాణం అవుతారు, కానీ విద్యారణ్యులు చెప్పినటువంటి శంకర విజయం మీకు ప్రమాణం కాదు. ఇదెక్కడి ద్వంద్వ నీతి? ఇటువంటి ద్వంద్వ నీతి, ఇటువంటి ఈ దిగజారుడు వ్యాఖ్యానాలు అనేటువంటివి ఇది ఈ రోజు చేసినటువంటిది కాదు. ఇది నాడు సమ్మక్క సారక్క దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి సనాతన ధర్మంలో ఇటువంటి విభేదాలు సృష్టించేటువంటి ప్రయత్నం ఈయన చేస్తూనే ఉన్నారు. లేకపోతే ఇప్పుడు ఇంత ఈయన ఆదిశంకరుల మీద మాట్లాడేటువంటి ఈ చిన్నజీయరు ఏ తిరుమల లడ్డు గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఆ మత మార్పిళ్ళ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఆ మత మార్పిళ్ళ గురించి ఎందుకంటే అసలు ధర్మానికి సంబంధించినటువంటి విరోధాంశాలు ఎన్నో జరుగుతూ ఉంటే వాటిని నోరు విప్పని ఈ వ్యక్తి ఇవాళ ఆదిశంకరుల గురించి మాట్లాడటంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి? కాబట్టి ఇతనికి ధర్మం ముఖ్యంగా ఇప్పుడు మేము చెప్తున్నాం ఏమిటంటే, మా శంకర పీఠాల మీద మీరు చేసినటువంటిది ఏదైతే ఉన్నదో ఇప్పుడు మేము కూడా అడగాల్సి వస్తుంది. అసలు రామానుజుల వారి చరిత్ర ఏమిటి? రామానుజుల వారి చరిత్రలో మీరు లిఖించింది ఏమిటి? మీ దీన్ని మేము కూడా ప్రశ్నలు వేయవలసి వస్తుంది. ఎంతసేపు ఇక్కడ మేము మీరు అనుకుంటున్నారేమో ఏంటంటే ఆ మాది మేము కాపాడుకో కాపాడుకోవటం కోసం కాదు, మీరు చే మీరు చేసినటువంటి వ్యాఖ్యలకు ప్రమాణాలు వెయ్యి ప్రమాణాలు చూపిస్తాం, కానీ ఏ ప్రమాణాన్ని మీరు ఒప్పుకోరు. మీకు నచ్చిందే ప్రమాణము, మీరు మెచ్చిందే కాంత అంటే ఎట్లా అయిపోతుంది? కాబట్టి మీకు విద్యారణ్యుల వారి గురించి మాట్లాడుతూ ఆ వీడియో ఒకసారి మీరందరూ కూడా చూడండి, పాత్రికేయ మిత్రులందరూ కూడా.
విద్యారణ్య స్వాముల వారిని పట్టుకొని చరిత్ర ఈయనకి ఏం తెలుసు, ఈయనకు చరిత్ర ఏం చదువుకున్నాడని గైడ్ అంటారా? గైడ్ అనేటువంటి మాట మాట్లాడతారా ఒక పీఠాధిపతిని? అంటే హరిహరరాయలు బుక్కరాయలకు గైడ్ అనేటువంటి ఒక దిగజారుడు మాట మాట్లాడటంలోనే ఈయనకు విద్యారణ్యుల వారి మీద కూడా ప్రేమ లేదు. కాబట్టి ఈయనను ఈయన సమర్థించుకోవటానికి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా వెనక్కు తీసుకొని క్షమాపణ చెప్పి తీరవలే. ఎందుకంటే ప్రమాణాలు చూపించండి, ప్రమాణాలు చూపించండి అంటే రామేశ్వర విషయంలో రామేశ్వరం మీద వంద ప్రమాణాలు చూపించాం, కానీ అవేవి మాకు ప్రమాణాలు కాదంటారు. ఆ ప్రతి విషయంలో మీకు నచ్చిందే ప్రమాణం అవుతుంది. ఇప్పుడు మేము కూడా అడుగుతూ ఉన్నాము, మీ సిద్ధాంతంలో, మీ సిద్ధాంత గ్రంథాల్లో ఇప్పుడు తమిళంలో ఎక్కడో చెప్పినటువంటి